రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం రోజుకు కీలక మలుపు తిరుగుతూ ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకుల ఫోన్లే ట్యాపింగ్ చేశారు అంటూ మొదట పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో, ఆ తరువాత అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ అయ్యాయని, సినీ సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ అయ్యాయని, జడ్జిల ఫోన్లు ట్యాప్ అయ్యాయని, అలాగే బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వారి భార్యల ఫోన్లు ట్యాప్ అయ్యాయని, ఇలా రకరకాల వార్తలు రోజుకొకటి బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ మీడియా సంస్థల్ని, మీడియా ఛానల్స్ని నడిపిస్తున్నటువంటి అధినేతల వారి ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఫోన్ ట్యాపింగ్కి కాదేది అనర్హం అన్నట్లుగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి కొంతమంది అధికారులు నిరూపించి ఇది చేశారు. అసలు రాజకీయ నాయకుల ఫోన్లు, సినీ సెలబ్రిటీల ఫోన్లు, జడ్జిల ఫోన్లు, వారితో పాటుగా మీడియా అధినేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అసలు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది నేతలకు సంబంధించిన ఫోన్లు, వారి భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఏంటి సార్ అసలు ఏంటి ట్యాపింగ్ వ్యవహారం ఎక్కడి వరకు దారితీసే అవకాశం ఉందంటే ఏం చెప్తారు
ఈ ట్యాపింగ్ వెనుక కేసీఆర్ హస్తం ఉంది, కేటీఆర్ హ్యాండ్ ఉందంటే నేను నమ్మలేదు. కానీ అంటే ఇవాళ ఈ తెలంగాణ ఈ ఫోన్ ట్యాపింగ్ వెనుక బీఆర్ఎస్ ఇన్వాల్వ్మెంటు ఆ పదేళ్లలో జరిగిందంటే కొంత ఏదో కొద్దో గొప్ప అపనమ్మకం ఉన్నా ఈరోజు అది పటాపంచలైపోయింది.
సార్?
ఎప్పుడైతే రాధాకృష్ణ ఏబిఎన్
వేమూరి రాధాకృష్ణ గారిని వాంగ్మూలం ఇవ్వడానికి పిలిచారు.
ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారి ఫోన్ ట్యాపింగ్ అయిందంట, ఆయన నంబర్ కూడా ఉంది అని తెలియగానే ఇంకా నాకు ఏర్పడిపోయింది, దీని వెనుక కేసీఆర్ ఉన్నాడు, దీని వెనుక కేటీఆర్ ఉన్నాడు, బీఆర్ఎస్ ఉందనేది ఇక స్పష్టంగా ప్రజలందరికీ అర్థమైపోయింది, నాకే కాదు. ఎందుకంటే ఇప్పుడు రాధాకృష్ణ మరి ఆయన ఏంటి, ఆయన కొరుకుడు బడని కొయ్యగా మనం చూసాం ఆయన కథనాలు, ఆయన కొత్త పలుకు, అసలు వీళ్ళ పార్టీలో ఏం జరుగుతోంది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతోంది అన్నీ మరి ఆయనకి ఏ విధంగా తెలిసిపోతున్నాయి, ఆయన రాస్తున్నాడు.
సార్
ఒక రకంగా ఏంటి, ఎంత సన్నిహితుడో బీఆర్ఎస్ ఓటమిలో మరి అంత ప్రధాన పాత్ర ఆంధ్రజ్యోతి వహించిన నేపథ్యంలో ఆయన ఫోన్ ట్యాపింగ్ అయింది అనగానే దీని వెనక బీఆర్ఎస్ హస్తం ఉంది అనేది వాళ్ళ జనం నిశ్చిత అభిప్రాయం.
ఓకే.
అర్థమైపోయింది. ఇప్పుడు మనకి కొద్దో గొప్ప టీవీ ఫైవ్ బీఆర్ నాయుడు గారి ఫోన్ ట్యాపింగ్ అయిందన్న డౌట్గా అనుకుంటాం. అంటే రాధాకృష్ణ ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారు?
అంటే ఇవాళ రాధాకృష్ణ లేకపోతే బిఆర్ నాయుడు వీళ్ళు మీకు శత్రువుల, ప్రత్యర్థుల?
ఓకే. అసలు రాధాకృష్ణ గారికి ఎవరు సమాచారం ఇస్తున్నారనేది తెలుసుకోవడానికి కూడా ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చా?
అంటే ఏంటి ఆయనకి సోర్సెస్ ఏంటి? ఆయనకి మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఏం సమాచారం చెప్తున్నారు, మా పార్టీలో ఉన్న ఎంపీలు ఆయనతో ఎవరు టచ్లో ఉన్నారు, మెసేజ్లు ఎవరు పంపిస్తున్నారు? ఇప్పుడు ఇవాళ అది కూడా బయటకు వచ్చింది. ఏది దీనిలో ఆ వాట్సాప్ చాట్స్ అన్నీ కూడా చదివారని, వాట్సాప్ కాల్స్ అన్నీ కూడా చదివారని.
సార్.
ఇప్పుడు ఆ ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డు ఏది ఐపీడిఆర్, ఆ వివరాలన్నీ వీళ్ళు తీసుకున్నారని. ఇది పెగాసస్ కాదు, ఇది టెగాసస్.
ఓకే.
ఏది ఇవాళ తెలంగాణ ఇవాళ ఇజ్రాయెల్ టెక్నాలజీని తెచ్చుకుందా, పెగాసస్ని మించినటువంటి టెక్నాలజీ వీళ్ళ దగ్గర ఉన్నదా? ఏది మొత్తం ఆ సాఫ్ట్వేర్ ఆ టెక్నాలజీ వీళ్ళేంటి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కొన్ని స్టేషన్స్ పెట్టారని, కొన్ని వాహనాల్లో కూడా ఆ ఎక్విప్మెంటు వాడి ఆ వాహనాలని ఆ ఇళ్ల పక్కనే నిలబెట్టి విన్నారని ఇప్పుడు మనం చూసాం. అసలు ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి? జనరల్గా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ లేకపోతే ఈ రాష్ట్ర హోం మంత్రిత్వ శాఖ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ఈ కమిటీ ఇదేంటి ఉగ్రవాదులు, విదేశీ శక్తుల వల్ల మనకి భద్రతకు ముప్పు, దేశంలో అంతర్గత శక్తుల వల్ల రక్షణకి ముప్పు వాటిల్లితే ఆ ఉగ్రవాదుల నంబర్లో, మావోయిస్టుల నంబర్లో ఇస్తారు, వాళ్ళతో సంబంధాలు ఉన్న నంబర్లు ఇస్తారు.
సార్.
అవి ట్యాప్ చేయమని అంటారు. ఏదో ఒక వారం రోజులకో ఏమో ఆ కమిటీ ఓకే అంటది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇది గత కొంతకాలంగా జరిగిందని, కొన్నేళ్లుగా జరిగిందని. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలుపు కూడా ఆయనది ఫోన్ ట్యాపింగ్ వల్లేనని. అంటే ఏంటి మనం అనుకుంటుంది అదే. ఇప్పుడు మావోయిస్టులు ఎవరు, ఉగ్రవాదులు ఎవరు, వాళ్ళతో సంబంధాలు రాధాకృష్ణకు ఉన్నాయా? మావోయిస్టులతో ఉగ్రవాదులతో సంబంధాలు బిఆర్ నాయుడు గారికి ఉన్నాయా? చెప్పండి. ఇప్పుడు ఇవాళ సమాధానం చెప్పాల్సింది
అంటే BRS నేతలతో సంబంధాలు ఉన్నాయనుకుంటున్నారు.
ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏంటి, ఇప్పుడు రాధాకృష్ణ గారు జర్నలిస్టుగా ఆయన చిరపరిచితుడు, ఆయన దివాళిది కాదు జీవితం. జర్నలిజంలో ఆయన నలభై ఐదేళ్ల అనుభవం.
అంటే కేసీఆర్ గారిని కూడా అరే ఒరే అని పిలిచేటువంటి వాళ్ళిద్దరి మధ్య సన్నిహితం ఉంది అని చాలా వార్తలు వచ్చినాయి.
పిల్లలు కూడా ఏది అంకుల్ అంకుల్ అంటారు. కవిత కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇవాళ ఏంటి వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయన నుంచి మీకు ముప్పు అంటే, ఆయన ద్వారా మీకు అభద్రత అంటే వీళ్ళేంటి, వీళ్ళ నీడనే వీళ్ళు సందేహించారు. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటి, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని కదా. కవిత ఫోన్ ట్యాపింగ్ గురైందని, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ గురైందని,
హరీష్ రావు భార్యది ఫోన్ ట్యాపింగ్ జరిగిందని.
ఇంకెవరిని వదిలేశారు వీళ్ళు?
పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీల ఫోన్లు ట్యాపింగ్.
ఈటల రాజేందర్ గారిది ఫోన్ ట్యాపింగ్ అని
ఇప్పుడు పిలిచారు, ఈటెల రాజేందర్ వాంగ్మూలం ఇచ్చారు. అంటే ఏంటి అసలు ఆ మునుగోడు ఉప ఎన్నిక ముందు ఇక్కడ ఇష్యూ ఏంటంటే వీళ్ళ డబ్బు సంచులు ఈ వాహనాల్లోనే ఓట్ల కొనుగోళ్లకి ఉపయోగించారని, ప్రత్యర్థుల ఓట్ల కొనుగోళ్లు వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీసి ఆ వాహనాలను పట్టించి ఆ ప్రత్యర్థుల యొక్క గెలుపుని వీళ్ళు అడ్డుకున్నారని అనేక రకాలుగా ఉపయోగించిన పరిస్థితి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది.
సార్
ఒకటి రాజకీయంగా వాడుకున్నారు, రెండు ఓట్ల కొనుగోళ్లకి వాడుకున్నారు, మరొకటి బ్లాక్మెయిలింగ్కి వాడుకున్నారు. వాడేమో ఒక పది నంబర్లు చేయమంటే వాడు వేల నంబర్లు చేశాడు. అధికారికంగా ట్యాపింగ్ చేసిన నంబర్లు కొన్ని, అనధికారికంగా ట్యాపింగ్ చేసిన నంబర్లు కొన్ని వందల రెట్లు. ఒక్క నవంబరు రికార్డే మనకు దొరికింది, మిగతా అన్ని రికార్డులు ధ్వంసం చేశారు.
సార్
రెండు వేల ఇరవై మూడు నవంబర్ రికార్డులోనే ఆరు వందల యాభై మంది ఫోన్లు ట్యాపింగ్కి మరి ఆ లిస్టు దొరికింది. అందులో ఆరు వందల పదిహేను మంది కాంగ్రెస్ నాయకులు అంటాడు మహేష్ కుమార్ గౌడ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్, వీళ్ళు ఎవరి ఫోన్లు వదిలేశారు? అక్కడ చంద్రబాబు ఫోన్ ట్యాపింగ్ అని అప్పట్లో రెండు వేల ఇరవైలోనే ఆయన ప్రధానికి లేఖ రాశారు. అంటే పొరుగు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి సహాయం చేయటం కోసం అక్కడ ఏపీకి చెందిన వాళ్ళ మూడు వందల యాభై ఫోన్లు ట్యాపింగ్ చేశారని. అక్కడ కూడా జర్నలిస్టులు, అక్కడ కూడా హైకోర్టు జడ్జీలు, ఇక్కడ హైకోర్టు జడ్జీలు. ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోళ్ళలో ఒక డ్రామా నడిచింది, పైలట్ రోహిత్ రెడ్డి, అప్పుడు ఆ బిఎల్ సంతోష్, ఈ ట్యాపింగ్ వల్లేనని.
సార్
ఏది అంటే ఏంటి, నా దగ్గర ఆధారాలన్నీ ఉన్నాయని చెప్పి అప్పట్లో కేటీఆర్ కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టడం కాదు, అసలు అందరికీ లేఖలు రాశాడు. ఎవరికి? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర నుంచి హైకోర్టు చీఫ్ జస్టిస్ దాకా ఒక్క ఆ ఫామ్ హౌసు, ఆ ఓట్ల కొనుగోళ్లు, పైలట్ రోహిత్ రెడ్డి, బిఎల్ సంతోష్ ఉదంతమే కాదు, అప్పుడు రేవంత్ రెడ్డి ఆ case, Stephenson Muthaiah, Chandrababu phone మరి రికార్డు ఏంటి, ఆ రోజు ఆ ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి జైలుకి పోవటానికి అదే కారణమని ఫోన్ ట్యాపింగ్ ద్వారా.
sir
అంటే వీళ్ళేంటి ఇప్పుడు షర్మిల ఫోన్లు ట్యాపింగ్ అని జగన్మోహన్ రెడ్డికి ఈ ఇంటర్నెట్ కాల్ రికార్డు ఎప్పటికప్పుడు పంపించారని ఆమె చెప్తోంది.
అవును.
సుబ్బారెడ్డి నా దగ్గరకు వచ్చాడు, నేను మాట్లాడిన ఆడియో ఆ రికార్డు వినిపించాడు. అంటే తల్లి విజయమ్మ ఫోన్ను ట్యాప్ అయ్యిందంట, జగన్మోహన్ రెడ్డి తల్లి ఫోన్ కూడా. ఇప్పుడు మరి విజయమ్మని పిలుస్తారు రేపొద్దున, ఆమెని వాంగ్మూలం ఏమోమని. ఇప్పుడు ఇవాళ రాధాకృష్ణ గారి వాంగ్మూలం, బిఆర్ నాయుడు గారి వాంగ్మూలం సరే, అతను ఎవరు మరి షర్మిల వాంగ్మూలం తీసుకుంటారు. అంటే వీళ్ళు ఇంకా ఎవరిని వదిలేశారు? అటు జడ్జీల ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు, లేకపోతే సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీల ఫోన్లు.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో భూకంపం పుట్టిస్తోంది. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నారు.
అవును.
ఎవరు? బీజేపీ వాళ్ళంతా కూడా, బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి నిన్న డిమాండ్ చేశాడు. ఇప్పుడు సిబిఐకి ఎంక్వైరీ మీరెందుకు అడుగుతున్నారు, ఈ కేసు మాఫీ చేసి కేసీఆర్కి లబ్ధి చేకూర్చడానికా అని కాంగ్రెస్ వాళ్ళ మీద ధ్వజమెత్తుతోంది. కాళేశ్వరం ఏమంటారు సిబిఐకి, లేకపోతే విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం దానిపైన ఎంక్వైరీ సిబిఐకి ఇవ్వమంటారు. సిబిఐకి ఇచ్చేది ఏంటి? మేము ఇప్పుడు కొలిక్కి తెస్తున్నాం కదా, త్వరలోనే ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందంటారు మరి స్టేట్ గవర్నమెంట్.
ఓకే.
ఏదైనా ఇవాళ విశ్వేశ్వరరెడ్డి ఫోన్ కూడా ట్యాప్ అయింది, కొండా విశ్వేశ్వరరెడ్డి ఫోన్. అతన్ని మరి వాంగ్మూలానికి పిలిచారు ఇవ్వడానికి. అంటే వీళ్ళు ఇవాళ ఈ ఫోన్ ట్యాపింగ్ ఇవాళ బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ అసలు ఇళ్లల్లోకి చొరబడటం, ఇంట్లో ఏం జరుగుతుందో వినడం, ఇంకెక్కడుంది నీకు వ్యక్తిగత గోప్యత? ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కాదు. వీళ్ళేంటి, ఇది ఇది తీవ్ర నేరం. ఇది ఇవాళ వీళ్ళు ఈ విన్న ఈ మాటలు, ఈ దొంగ చెవులు ఇవాళ ఏంటి వాళ్ళకి ఉరితాళ్ళు కాబోతున్నాయి రేపొద్దున.
Okay okay sir, thank you so much.